తొంభై రెండు వచ్చాను కంటిన్యూ జీ నమస్తే నమస్కారం సార్ పర్వీన్ మా ఆయన పేరు షబీర్ సార్ ఎన్ని సార్లు వచ్చావు ఇక్కడికి వస్తున్నావా నువ్వు వస్తున్నావా ఆవిడ వస్తుంది నువ్వు డుమ్మ కొడతావు నువ్వేం పని మంది పిల్లలమ్మా ఇద్దరు ఇద్దరు పదవి తరగతి నువ్వేం కావాలనుకున్నావు సాఫ్ట్వేర్ కొంచెం నువ్వేం కావాలంటావా సాఫ్ట్వేర్ నువ్వు కూడా సాఫ్ట్వేర్నా ఇద్దరు సాఫ్ట్వేర్ పోటీ పడుతున్నాంగ్స్ రాస్తారు చెప్పండి చేస్తున్నారు మీరు అమ్మ బాబు గత సంవత్సరంలో మొదటి పిటిఎం సమావేశంలో మొదటి కోట సంబంధించిన సమాచారం మీకు అందించాలి ఆ రోజు హాజరైన గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్గా ఉండేవారు క్లాస్ టీచర్లు ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి గత సంవత్సరంలో బాబు ఇది నా తొమ్మిది వరకు ఇస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సింది మేము మా వైపు నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బండిలో ఉంటారు నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటే ఏ సమయంలో ఉండొచ్చు నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి సూచనలు ఇస్తే ఆ ప్రకారం నేను నడుచుకుంటాను ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి రాయినసారి తెలుగులో అరవై తొమ్మిది హిందీలో అరవై ఏడు ఇంగ్లీషులో అరవై నాలుగు మ్యాథమెటిక్స్ డెబ్బై ఎనిమిది సైన్స్ ఎనభై సోషల్ స్టడీస్ డెబ్బై నాలుగు మూడు టూ వచ్చింది మూడు బి వన్ వచ్చింది డెబ్బై కంటే తక్కువ వస్తే బీ టూ కింద వస్తాం డెబ్బై కంటే ఎక్కువ వస్తే బి వన్ వస్తాం ఇప్పుడు ఓవరాల్ గా వచ్చా ఉంది బి వన్ వచ్చాం నెక్స్ట్ ఏముంది ఏమి రావాలి ర్యాంకు ఏ వన్ రావాలి ఏ వన్ వస్తే నీకు సీట్ ఇంజనీరింగ్ వస్తుందా దాని కూడా బాగా చదువుకోవాలి కదా ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటావా నమ్మకమేనా ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితం అంతా ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్ లో పదహైదు రోజులకు వచ్చావు స్కూల్స్ జరిగింది పద్నాలుగు రోజులు వచ్చావు ఒక రోజు రాలేదు ఏంటి ఎక్కడ పోయావు అమ్మా నాన్నకి చెప్పావా ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం మీకు అన్ని విధాలా మేము అండగా ఉన్నాం అంటే అమ్మా ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా ఫస్ట్ టైం కదా ఇరవై ఆరు వేలు ఇచ్చాము స్కూల్ కూడా బాగుంది కదా ప్రైవేట్ స్కూల్ బాగుంది కదా మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా బట్టలు కూడా పెట్టారు కదా బుక్స్ అన్ని ఉన్నాయి కదా ఇప్పుడు మీరు బాగా పిల్లల్ని చదివించాలి కదా హెల్ప్ఫుల్ గా ఉంది సార్ నువ్వు రాసేసుకున్నావు ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నావు రాసుకున్నప్పుడు సాధించాలి మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అవి కూడా రిఫ్లెక్ట్ అయినాయి మ్యాథమెటిక్స్ కన్నా సైన్స్ లో ఎక్కువ వచ్చాయి ఎనభై వచ్చాయి డ్రాయింగ్ డయాగ్రామ్ ఓకే ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా చేయాలి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి నీ మనసులో అను ఎత్తిని జాపకం రావాలి మీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీ నీకు ఒక ఆలోచన రావాలి వాళ్ళ మరి నువ్వు కష్టపడకూడదు సుఖపడాలి నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి సరేనా నమ్మకా నువమ్మాది టీచర్ దగ్గర ఉంది సార్ అంటే వీళ్ళు ఫీల్స్ కాబట్టి సార్ వీళ్ళు టాపర్ కాబట్టి నైన్త్ క్లాస్ లో పంపిస్తారు స్మార్ట్ ఫోన్ ఉంటే తల్లిదండ్రులు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే పిల్లల అటెండెన్స్ కానీ ఉపాధ్యాయులు ఎవరు పాఠాలు చెప్తున్నారు మార్క్స్ కానీ మొత్తం యాప్ లో వచ్చేసింది సార్ మొత్తం ట్రాక్ చేసుకోవచ్చు అది ఇస్తున్నారు ఓసారి మెసేజ్ కూడా పంపిస్తున్నారు స్టార్ట్ చేసాం సార్ మొత్తం లింక్ చేసాం సార్ ఉపాధ్యాయులు తల్లిదండ్రులు గవర్నమెంట్ మొత్తం లింక్ చేసాం లింక్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం కూడా సమాచారం కూడా అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వాళ్ళు తెలియజేసి సెపరేట్ ఉంది సార్ తల్లిదండ్రులు తెలియజేయాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సెపరేట్ చేసాం సార్ ఓకే యాప్ కూడా మూడు నెలలు స్టెబిలైజ్ చేస్తాం సార్ సో పిల్లలు ఒకవేళ ఇంట్లోంచి పంపిస్తారు సార్ పిల్లలు స్కూల్ రాకపోతే తెలియదు కదా సార్ డైరెక్ట్ చెప్పేస్తారు మీ పిల్లలు రాలేదు స్కూల్ కానీ తల్లిదండ్రులు ఓకే తీసుకుంటే అది ఐడియా వస్తుంది ఎప్పుడు నీకు ఫోన్లు ఉన్నాయి కదా ఇప్పుడంతా ఎవరి డే ఫోన్ లేకుండా మీకు ఎప్పుడప్పుడు చెప్తా ఉంటాం అర్థమవుతుంది దాన్ని బట్టి వర్కౌట్ చేసుకోవచ్చు చాలా సంతోషంగా ఉంది సార్ మీతో కలిసి సంతోషం అమ్మా పిల్లలందరూ బాగుపడాలి పైకి రావాలి మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం ఒక ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది దాని అంతా ఉపయోగించి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి మీరు పేరెంట్స్గా ఉంటే ఆయన గార్డెన్ గా ఉంటాడు ఎంత ఉండి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఓకే అమ్మా రండి ീപേ പീപ്രോ രണ്ടിരി Değil ama. <laughs>